Hello friends, welcome back to our channel. భారత ప్రధాని నరేంద్ర మోదీ, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇరు దేశాల మధ్య సంబంధాలు, ఒప్పందాలపై చర్చించారు. అయితే ఈ సమయంలో భారత్కు Trump F-35 stealth fighter jets offer చేశారు. ప్రపంచంలో ఉన్న యుద్ధ విమానాల్లో F-35 అత్యంత అడ్వాన్స్డ్ టెక్నాలజీని కలిగి ఉంది. ఇది అత్యంత ప్రమాదకరమైన యుద్ధ విమానంగా పేరొందింది. ఇక ఈ యుద్ధ విమానం ఉంటే శత్రు దేశాలు హడలి చావాల్సిందే. మేం భారతదేశానికి సైనిక అమ్మకాలను అనేక బిలియన్ డాలర్లకు పెంచుతాం. చివరికి భారత ప్రభుత్వానికి F-35 stealth ఫైటర్లను అందించడానికి కూడా మేము మార్గం సుగమం చేస్తున్నామని ట్రంప్ స్వయంగా ప్రకటించారు. F-35 ఐదవ జనరేషన్ యుద్ధ విమానం స్టెల్త్ టెక్నాలజీ కలిగి ఉంది. శత్రు దేశాల రాడార్లకు దొరకకుండా దాడులు చేయగలిగే సత్తా దీని సొంతం. దీంట్లో అధునాతన electronic warfare systems, open architecture, advanced సెన్సార్లు ఉంటాయి. ఈ లక్షణాల కారణంగా ఇది సుదూరాల్లో ఉన్న లక్ష్యాలపై ఈజీగా దాడులు చేయగలదు. ఇది సాంప్రదాయక టేక్ ఆఫ్ ల్యాండింగ్ వెర్షన్. దీనిని ప్రధానంగా యుఎస్ వైమానిక దళం ఉపయోగిస్తోంది. దీని ధర యూనిట్కు $80 మిలియన్. ఇది యుఎస్ మెరైన్ కార్ప్స్ ఉపయోగించే short take off vertical landing weight. దీని ధర యూనిట్కు దాదాపు $115 మిలియన్. ఇది యుఎస్ నేవీ కోసం రూపొందించారు. ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ ఆధారిత వెర్షన్. దీని ధర ఒక్కదానికి $110 మిలియన్. అయితే దీని కొనుగోలు ఖర్చుతో పాటు దీన్ని నడపడం వల్ల కూడా భారీగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. దీని నిర్వహణకు $36,000 ఖర్చు అవుతుంది. అమెరికా తన మిత్ర దేశాలకు కూడా F-35 fighter జెట్లను ఇచ్చింది. ఆస్ట్రేలియా వద్ద 72 జెట్లు ఉన్నాయి. యూకే, ఇటలీ, నార్వేల వద్ద ఈ యుద్ధ విమానాలు ఉన్నాయి. యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్ యొక్క ఫారెన్ మిలిటరీ సేల్స్ ప్రోగ్రాం ద్వారా జపాన్, దక్షిణ కొరియా, ఇజ్రాయెల్ కూడా ఈ విమానాల కోసం ఆర్డర్లు ఇచ్చాయి. F-35 యుద్ధ విమానం పొందే తొలి నాటోయేతర, పెసిఫిక్ ఏతర యుఎస్ మిత్రరాజ్యంగా అవతరిస్తుంది. ప్రస్తుతం భారత్ వద్ద అత్యాధునిక రాఫెల్ యుద్ధ విమానాలు ఉన్నాయి. ఇది 4.5 generation multi role fighter jet. భారతదేశ అవసరాల కోసం రూపొందించబడిన రాఫెల్ జెట్ ఒక్కదాని ధర 110 నుంచి 120 మిలియన్ డాలర్లు. F-35 మాదిరిగా రాఫెల్కి స్టెల్త్ సామర్థ్యం లేదు. F-35 భారతదేశ వైమానిక సామర్థ్యాన్ని బలోపేతం చేయగలదు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు. అయితే ఖర్చు, నిర్వహణ అనేది ఇక్కడ సవాల్గా మారింది. ఇదే కాకుండా దీని మౌలిక సదుపాయాలకు, దీన్ని నడిపేందుకు ప్రత్యేక పైలట్ శిక్షణ అవసరం. ఇక ఈ సమావేశంలో ప్రధాని మోదీతో పాటు విదేశాంగ మంత్రి జైశంకర్, ఎన్ఎస్ఏ అజిత్ దోవల్ పాల్గొన్నారు. వలసలు, వాణిజ్యం, సుంకాలే ప్రధాన ఎజెండాగా ఇరు దేశాల నేతలు చర్చించారు. ఇరువురు ద్వైపాక్షిక సంబంధాలు, ఇరు దేశాల వ్యూహాత్మక అంశాలపైన దృష్టి సారించారు. ఈ సందర్భంగా అమెరికా, భారత్ కలిసి ఉండటం చాలా ముఖ్యమని అన్నారు ట్రంప్. మరోవైపు అమెరికాలో అక్రమ వలసదారులపై ప్రధాని మోదీ కీలక ప్రకటన చేశారు. అమెరికాలో భారత పౌరులు అక్రమంగా ఎవరున్నా వెనక్కు తీసుకుంటామన్నారు. పేద ప్రజలను మభ్యపెట్టి కొందరు హ్యూమన్ ట్రాఫికింగ్కు పాల్పడుతున్నారు. ఈ ఎకో సిస్టమ్ మొత్తాన్ని నాశనం చేయాల్సిన అవసరం ఉందని పిలుపునిచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.